ఈరోజు నమస్తే, మొహమ్మద్ నసీర్,
నమస్తే అన్న, ఏం పేరే, ఎక్కడుంటారు?
సుల్తాన్ నగర్, సుల్తాన్ నగర్లో ఉంటారు.
సుల్తాన్ నగర్. ఇప్పుడు ఎవరు వస్తారంటారు ఇక్కడ జూబ్లీ హిల్స్ లో?
ఇక్కడ brs వస్తుందమ్మా, brs వస్తుంది.
brs వస్తుందా?
brs ఎందుకు brs వస్తుంది అంటే ఇప్పుడు మన రేవంత్ రెడ్డి సాబు వాగ్దానాలు ఇచ్చారు, చాలా వాగ్దానాలు ఇచ్చారు.
ఎందుకు brs వస్తుంది?
అది ఒక్కడు కూడా దానికి సరిగ్గా దిద్దలేదు. ఖాళీ బస్సు ఫ్రీ తప్ప అది కూడా ఫెయిల్ అయిపోయింది, అది కూడా ఫెయిల్ అయిపోయింది. తులం బంగారం అన్నాడు, అది కూడా వెళ్ళిపోయింది. మళ్ళీ పెన్షన్ అన్నాడు, మా అసలు ముసళ్ళకి పెన్షన్ ఇస్తానని చెప్పాడు, ఒక్క పెన్షన్ కూడా రాలేదు, ఇప్పుడు దాకా రాలేదు. ప్రతి ఒక్క జాగాలో ఇప్పుడు ఊర్లలో కూడా మొత్తుకుంటుర్రు, రైతు బంధు కానీ, ఆడపిల్లల షాదీ ముబారక్ కానీ, ఏది కానీ ఏది వాగ్దానాలు సరిగా కాంగ్రెస్ పార్టీలో పాటించట్లేదు.
కానీ నేను మంచిగా చేసిన జూబ్లీ హిల్స్ టికెట్ మాదా ఈసారి అంటుర్రు కదా నీ కాంగ్రెస్ వాళ్ళు, ఏం చెప్తారు?
ఓకే ఓకే దా వాళ్ళ అది వాళ్ళకి వాళ్ళ స్థాయికి ఇడిచిపెడుతున్నాం మనము. ఇప్పుడు ఈడ గెల్ brs గెలిచే కారణం ఏంటంటే ఇప్పుడు గిరేటర్ల మొత్తం మనము గత ఎలక్షన్లో చూస్తే ఇరవై నాలుగు కాన్స్టిట్యూన్సీలో మొత్తం ఒక కాంగ్రెస్ మన ఎంఐఎంకి ఇడిచిపెట్టి ప్రతి ఒక్క కాన్స్టిట్యూన్సీలో గెలిచింది బీఆర్ఎస్ఏ, brs జెండానే ఎగిరింది.
అవు అవు
ఇప్పుడు రాబోయేది కూడా brs జెండానే. brs జెండా ఎందుకు వస్తుంది అంటే అమ్మ, ఇప్పుడు ప్రతి ఒక్క గుండెల్లో ఒక స్థానం చేసి పెట్టిండు kcr సాబ్. kcr సాబ్ అంటే ఒక నేషనల్ లెవెల్గా ఒక మన తెలంగాణ తెలంగాణ కాదు మొత్తం మొత్తం ఈ దేశం దేశం మొత్తం kcr వైపే చూస్తున్నాం మాకు.
దేశం మొత్తం brs వస్తుందా?
BR కన్ఫర్మ్ brs.
Gopinath గారు ఎట్లా చేసిండ్రు మీకు అభివృద్ధి కానీ?
బి ఆయన ఉన్నప్పుడు మాకు చాలా మంచిగా ఉండే అమ్మ, ఇప్పుడు చాలా బాధాకరము. ఆయన చనిపోయినందుకు ఈ ఎలక్షన్ జరుగుతుందని చాలా బాధాకరం అమ్మ మాకు.
ఎట్లుంది కాంగ్రెస్ పాలన ఎట్లున్నదమ్మా?
ఏమీ లేదు.
అన్ని చేస్తున్నామని అంటుండ్రు కదా.
ఏం చేస్తలేదు, ఏం చేస్తలేదు. పింఛన్ గట్ట ఆపేశారు నా పింఛను.
అయ్యో, ఎందుకు అట్లా?
ఏమి ఎంత చేత అర్థం. మూడు నెలలకు చుట్టూ వేస్తున్నాడు, మూడు నెలలు వేస్తున్నాడు.
మూడు నెలలకు ఒకసారి వేస్తుర్రా పింఛన్?
ఆగ జనవరిలో రావాలి, జనవరిలో ఒక నెల వచ్చింది, మళ్ళీ ఆగస్టులో వేసాడు.
దీన్ని బట్టి చూస్తే brs పాలన మంచిగుండేనా, కాంగ్రెస్ పాలన మంచిగున్నదా?
కాంగ్రెస్ వస్తే బాగాలేదు, brs వాళ్ళదే బాగుంది.
brs బాగుందా? అంటే దీన్ని బట్టి ఇక్కడ ఎవరు వస్తారు మళ్ళీ ఇప్పుడు?
మళ్ళీ వస్తే ఈయనే రావాలి అనుకుంటున్నాం.
ఎవరు brs? ఆమెకి ఇచ్చిర్రు కదా వాళ్ళు, ఆమెకి ఇచ్చిర్రు కదా టికెట్, వస్తుందంటారా?
ఏమో వస్తుంది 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 అని అనుకుంటున్నాం.
జనాలు ఏమంటుండ్రు, వస్తుందంటుర్రా? మంచిగా చేసిర్రా అభివృద్ధి పనులు?
అన్నీ బాగానే చేశారు. అప్పుడు అయితే కొంచెం బాగానే వచ్చేది, నాకు నెల నెల జీతం వచ్చేది పింఛని.
పింఛని ఇప్పుడు నాలుగు వేలు పోయి నాలుగు వేలు కూడా ఇవ్వకుండా రెండు వేలు కూడా ఇస్తలేరా?
ఇప్పుడు అసలు వస్తలేదు. నా రెండు వేలు కట్టిస్తలేదు, ఇస్తలేదు. నా అడిగాను మా మండల ఆఫీస్ కంటే నాలుగు బట్టలు వెళ్ళొచ్చాను.
మరి అడగలేదా ఎవరిని?
నాలుగు బట్టలు వెళ్ళినా సమాధానం లేదు. మీ బ్యాంక్ కాడికి వెళ్తే బ్యాంక్ కార్డు ఆగస్టులో పడ్డాయి నాకు మూడు ఒక నెలది అంతే. మరి కన్నా మూడు నెలలు కన్నా నెల ఎక్కడ పడేస్తారు? అది ఇల్లు నేను ఇరవై ఏళ్ళు అయింది, నేను ఇరవై ఐదు సంవత్సరాలు అయింది ఇల్లు పెట్టుకుని, ఇప్పుడు ఒక ఇల్లు రాలేదు.
అంటే మూడు నెలలకు ఒక్కసారి కూడా ఇవ్వట్లే. ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళల్లో పెట్టలే?
అది రా- పెట్టాము, చాలా చుట్లు పెట్టాము, ఒక్కటి రాలేదు. పెట్టి పెట్టి చాలా.
ఇప్పుడు కిరాయికే ఉంటారా?
ఆ, ఆరు నెలలు వచ్చేప్పుడు ఏడు వేలు కట్టవలసి వస్తుంది ఒక్కదాన్ని. అది కట్టబడాలి, దాన్ని కట్టాలి. అది మొగుడు లేడు, మొగుడు పింఛనే వస్తలేదు.
వస్తలేదా? ఎన్ని రోజులే కట్ చేసి?
వస్త వస్తలేదు. కట్ చేసేప్పుడు ఆగస్టులో వేసాడు, మళ్ళీ ఇప్పుడు రాలేదు.
ఎందుకు అట్లా రెగ్యులర్ గా వేయట్లేదా?
ఏం వేస్తలేదు వేస్తలేదు.
అయ్యో,
కావాలంటే నాకు ఎక్కమంటే ఉంది, కావాలంటే చూసుకోండి.
మరి ఎట్లా వితంతు పింఛన్ రాకపోతే ఎట్లా?
అది ఏమో ఎంతసేపు బ్యాంక్ కాడికి వెళ్తే మీరు అక్కడికి వెళ్ళండి అన్నారు. అక్కడికి వెళ్తే బ్యాంక్ కాడికి వెళ్తే ఆగ- ఆగస్టులో పడ్డాయి అంతే, మళ్ళీ రాలేదు. ఈ నెల వేస్తామన్నారు, ఇప్పుడు ఎప్పటికి వేస్తాడో తెలదు.
ఇప్పుడు ఈడ ఎవరు వస్తారు? kcr వస్తాడా?
kcr వస్తేనే మంచిగా.
kcr వస్తేనే మంచిగా?
మంచిగా.
ఎందుకు kcr వస్తే మంచిగా?
మంచిగా చేసిండు. నిన్న పోయిన పెళ్ళికి మేము పెట్టుకోలే కానీ డబల్ బెడ్రూమ్లు ఎంత చక్కగా ఉన్నాయో, మంచిగా ఉన్నాయి.
మంచిగా చేసిండా? ఆ, ఆ, ఆ,
నిన్న పోయిన బిడ్డ పెళ్ళికి మా ఇంటి పక్క ఆమె అక్కడనే పోయింది.
ఆ. ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళల్లో పెట్టుకుర్రా?
ఇందిరమ్మ ఇండ్లలో పెట్టిన పెట్టిన నేను ఆ కార్కే ఇస్తాను.
ఇప్పుడు ఎవరికేస్తారు ఓటీడా?
నేను కార్కే ఇస్తాను, కార్కే ఇస్తాను, కార్కే ఇస్తాను.
కార్కే వేస్తావా? అంతేనా?